మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా అయితే టీడీపీ మరియు జనసేన మధ్య సీట్ల పంపకం అయితే జరిగింది. ఇదంతా ఓకే. జనసేనకి ఇరవై నాలుగు సీట్లు మరియు టీడీపీకి మిగతా సీట్లు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఒక ప్రశ్న అనేది బాగా కీలకంగా వినిపిస్తుంది, పవన్ కళ్యాణ్ ఎక్కడ నుంచి పోటీ చేస్తాడు? ఒకసారి పిఠాపురం అంటున్నారు, ఒకసారి భీమవరం అంటున్నారు, ఒకసారి తిరుపతి అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఎందుకు తన సీటుని అయితే అనౌన్స్ చేయడానికి భయపడుతున్నాడు అనేది మనకైతే అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ ఏమైనా ఇన్సెక్యూరిటీలో ఉన్నాడా లేకపోతే జగన్కి భయపడుతున్నా అనేది విషయం అయితే మనకి తెలియదు. ముందుగా పవన్ కళ్యాణ్ సీటు అనౌన్స్ చేసి అక్కడ తన పని అయితే ప్రారంభించాలని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే పోయినసారి కూడా సీటుని గెలుస్తా అనే ధీమాతో అయితే అనౌన్స్ చేసిండు, చేసి అక్కడ ఎలాంటి వర్క్ చేయకుండా అయితే పోయి నిలబడ్డాడు. కాకపోతే ప్రజలు అయితే ఓట్లు వేయలేదు, గెలిపించలేదు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు కూడా అదే తప్పు చేస్తున్నారని మనకు అర్థమవుతుంది. ఎందుకు అంటే ఒక సీటు గెలవాలంటే అక్కడ మినిమం ఒక ఆరు నెలల నుంచి ముందుగానే గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. కాకపోతే ఎన్నికలకి ఇంకా రెండు నెలలే ఉంది. రెండు నెలలు కూడా అప్రాక్సిమేట్లీ మహా అయితే ఒక వన్ వన్ మంత్లో అయితే ఎన్నికలు అయిపోవచ్చు మేబీ. అలాంటి సందర్భంలో కూడా ఇంతవరకు అయితే పవన్ కళ్యాణ్ తన యొక్క సీట్ని అయితే అనౌన్స్ చేసుకోలేదు. ఇలా అనౌన్స్ చేసుకోవడం వల్ల ఏమై చేసుకోకపోవడం వల్ల ఏమైతుంది అంటే అది పవన్ కళ్యాణ్కి నష్టం. ముందుగా మీరు టికెట్ అనౌన్స్ చేసుకొని అక్కడ గ్రౌండ్ వర్క్ మీరు పిఠాపురం తీసుకుంటారా లేకపోతే తిరుపతి తీసుకుంటారా ఏది తీసుకున్నా కానీ అక్కడ మీరు ముందుగానే ఒక గ్రౌండ్ వర్క్ని అయితే సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకుని ఆ ప్రజల్లో మీరు ఒక నమ్మకం కల్పించాలి. మీరు ఇక్కడ ఉంటా ఒకవేళ భవిష్యత్తులో మీ యొక్క నియోజకవర్గాన్ని డెవలప్ చేయడానికి నా వంతు కృషి చేస్తానైతే ఆ యొక్క ప్రజలకు ఒక ప్రామిస్ చేసి వాళ్ళ యొక్క ఓట్లను తన వైపు తిప్పుకునేందుకు ప్రయత్నించాలి. కాకపోతే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడంటే తన యొక్క అహంకారంతో నేను ఎక్కడి నుంచున్నా గెలుస్తా అని చెప్పేసి ఏదో ప్రజలు కాపు ఓట్లు ఉన్నారని చెప్పేసి అక్కడ నిలబడితే అక్కడ గెలుస్తాడా? గెలవడు కదా. ఎందుకు అంటే దాదాపు ఒక ఐదారు సంవత్సరాల ముందు నుంచి అక్కడ ఒక బలమైన అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ నుంచి కానీ టీడీపీ నుంచి కానీ అక్కడ ఒక బలమైన అభ్యర్థి అయితే ప్రొజెక్ట్ అయి ఉంటాడు. నువ్వు ఇప్పుడు వచ్చి ఆ ఒక్క బలమైన అభ్యర్థిని కాదు, నువ్వైతే తోపని చెప్పేసి నేను బలమైన అభ్యర్థి అని చెప్పేసి నేను వచ్చి నేను నిలబడతా అంటే ఎవరు ఓట్లు వేస్తారు? ప్రజలు అంత నమ్మకంగా ఉంటారా పవన్ కళ్యాణ్ పట్ల? ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ చేసిన మరో తప్పిదం ఏంటంటే పవన్ కళ్యాణ్ ముందుగానే తన యొక్క గ్రౌండ్ వర్క్ని సిద్ధం చేసుకోవాలి. ఆ యొక్క గ్రౌండ్ వర్క్ ముందుగానే ఆ ప్రజల యొక్క ఓట్లను కానీ ఆ ప్రజల్లో ఒక నమ్మకం కలిగించి ప్రజల యొక్క ప్రజలకి నేను పని చేస్తానని ఒక నమ్మకం కల్పించి ప్రజల్లో మంచి నమ్మకం తెచ్చుకుంటే వాళ్ళు మీకు ఓట్లు వేస్తారు. సడన్గా పోయి మీరు నించుంటా అంటే వాళ్ళు నించుంటే ఓట్లు వేయరు. ఎందుకంటే ప్రజలంతా తిక్కలోళ్ళు కాదు. మీ ఏంటంటే మీరు సభలు పెడితే వస్తారు. ఎందుకంటే ఒక సినిమా హీరో కాబట్టి ఒక సినిమా హీరోని చూడటానికి, ఆఖరికి సంపూర్ణేష్ బాబుని చూడటానికి కూడా చాలామంది అభిమానులు వస్తారు. సినీ యాక్టర్ కాబట్టి సినిమాల్లో కనపడతారు కాబట్టి అట్లా ఉంది. కానీ మీ గ్రాఫ్ ఓట్ల రూపంలో లేదు. మీరు కూడా ఏంటంటే ఒక నియోజకవర్గాన్ని ఎంచుకోండి, దాని మీద వర్క్ చేయండి రాష్ట్రం తర్వాత. ఎందుకంటే పోయినసారి రెండు రెండు చోట్ల నిలబడి రెండు సార్లు ఓడిపోయి పరువు పోగొట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ కనుక ముందుగానే సీట్ అనౌన్స్ చేసుకుని గ్రౌండ్ వర్క్ చేయకపోతే మరోసారి పక్కా ఓటమి అనేది కన్ఫామ్ అవుతుంది, అది పక్కా. ఎందుకంటే మనందరం చూసుకున్నాం రీసెంట్గా తెలంగాణలో జరిగిన కామారెడ్డి ఎన్నికల్లో ఉన్నారు కదా, కామారెడ్డి ఎన్నికలు దీనికి కామారెడ్డి అసెంబ్లీ ఎన్నికలు దీనికి సజీవ సాక్ష్యం. ఎందుకంటే అక్కడ రెండు ఇద్దరు కాబోయే సీఎం, ప్రస్తుత సీఎం అంటే అప్పుడు సీఎం సీఎం రేవంత్ రెడ్డి మరియు ప్రస్తుత సీఎం అయితే రేవంత్ రెడ్డి, అప్పటి సీఎం కేసీఆర్, వీళ్ళిద్దరూ నించున్నా కానీ ఆ యొక్క కామారెడ్డి నియోజకవర్గంలో అక్కడ లోకల్గా ఉన్న నాయకుడు గట్టిగా ప్రొజెక్ట్ అయిన తమ తమకు పని చేస్తున్న నాయకుడిని ప్రజలు కనిపించారు. ప్రజలు చాలా విద్యావంతులు, తెలివివంతులు మనకు అర్థం. pawan kalyan కూడా తన యొక్క సీటుని